హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో ఈరోజు Bigg Boss episodes and live and promos చూసి నేను మాట్లాడుతుంది అయితే చెప్తాను. సో నా రివ్యూస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే కనుక నేను చేసుకుంటాను అనమాట. అండ్ నాకు జెన్యున్గా హౌస్లో ఎవరు బాగా గేమ్ ఆడుతున్నారు, ఏంటి, ఎలా అనిపిస్తుంది అనేది గురించి మాట్లాడుకుందాం. అండ్ గేమ్ ఎవరు వరస్ట్గా ఉంటున్నారు అనేది దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అండ్ నేను గత ఒక 4 రోజుల నుంచి 2 రోజుల నుంచి శ్రీజ గారికి అయితే బాగా సపోర్ట్ చేస్తున్నాను. సపోర్ట్ మీన్స్ బాగా గేమ్ ఆడుతుందని చెప్పేసి ఇన్స్టాలోను యూట్యూబ్లోను షార్ట్ వీడియోస్ అయితే బాగా అప్లోడ్ చేశాను. కొంతమంది ఏం చెప్తున్నారు అంటే తన గేమ్ ఏం బాగాలేదు, చెత్త గేమ్ ఉంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇంకా కొంతమంది మాత్రం శ్రీజ లేకపోతే ఇంకా స్క్రాప్ అని చెత్తనే ఉంటుంది మొత్తము, ఇంకా వాళ్ళతో ఏం గేమ్ ఆడతాము, శ్రీజ మంచి గేమర్ అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అంటే మంచి పాయింట్స్, జెన్యున్ పాయింట్స్, మంచి కామెంట్స్ వచ్చినాయేమో శ్రీజకు సపోర్ట్ చేసినట్టుగా ఎక్కువగా ఉన్నాయి. అండ్ బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు మాత్రం 1% ఉందన్నమాట. సో ఈ ప్రకారంగా చూస్తే కనుక ఆడియన్స్లో కూడా కొంతమందికి శ్రీజ గారి మీద మంచి ఒపీనియన్ ఉంది, గేమ్ పరంగా తను ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. అయినా కానీ నా చిన్న ఛానల్ కాబట్టి కొంతమంది అట్లా చేస్తుంటారు. ఇంకా పెద్ద పెద్ద ఛానల్స్లో శ్రీజ గారికి మరి ఓటింగ్ ఎలా ఉందని చెక్ చేసే కామెంట్స్లలో బాగుంది అనిపించింది. మరి ఈ వీక్ తను ఉంటుందా ఉండదా అనేది మీరు కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు ఎపిసోడ్ విషయానికి వస్తే కనుక కళ్యాణ్ అయితే నిన్న విన్నింగ్ అయిపోయింది కాబట్టి అలాగే ఒకరినైతే టీం నుంచి కూడా తీసేసిండు. అయితే ఈరోజు ఎపిసోడ్లో మాత్రం ఎవరైతే ఈరోజు టీం నుంచి వెళ్ళిపోయారో వాళ్ళు సంచాలకులుగా అయితే ఉన్నారు. అండ్ మిగతా వాళ్ళు రెడ్, బ్లూ అండ్ ఎల్లో ఈ టీం వాళ్ళు మాత్రం ఈరోజు గేమ్ ఆడుతున్నారు అనమాట. అంటే సంజన, రాము, సుమన్ శెట్టి అండ్ రీతు, దివ్య, సారీ రీతు, తనుజ, అలాగే రీతు, తనుజ, ఇంకెవరు, హరీష్ గారు. హరీష్ గారు అయితే ఆడడం లేదనమాట. ఆయన అయితే ఒక పక్కన కూర్చున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్, అలాగే ఫ్లోరా అండ్ ఫ్లోరా గారు, ఇంకెవరున్నారు, రీతు, ఫ్లోరా, తనుజ ఒక టీము, ఇమాన్యుయల్, కళ్యాణ్, హరీష్ గారు ఒక టీము. కానీ హరీష్ గారు లేరు కదా. ఏంటండి పాయింట్స్ మర్చిపోయానా? లేలే, మర్చిపోలేదు. సరే, అయితే ఇప్పుడు గేమ్ వచ్చేసరికి కనుక మనం గేమ్ పరంగా మాట్లాడుకుంటే కనుక గేమ్ అయితే అమ్మ బాబోయ్ చాలా చాలా డేంజర్గా ఆడుతున్నారు. ఇంత టఫ్ టాస్క్ ఏంట్రా బాబు, ఆడళ్ళు కూడా ఇంత బాగా ఆడుతున్నారని నేనైతే అస్సలు అనుకోలేదు. అండ్ ఎంత ఫిజికల్ అయిపోతున్నారంటే అసలు ఊపిరి ఆడడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు గేమ్ ఏంటి అంటే, ఒక నిమిషం.
అయితే హంగ్రీ హిప్పో అనమాట, అంటే పంది. సో ఆ పందికి బాగా ఆకలి అవుతుంది అనమాట. బాగా ఆకలి అవుతున్నప్పుడు ఈ హౌస్లో ఉన్న వాళ్ళు ఒక బాల్ వేస్తూ ఉండాలి. ఆ బాల్స్ అనేవి బిగ్ బాస్ పంపిస్తూ ఉంటాడు అనమాట. ఆ పంపించినప్పుడు బిగ్ బాస్ పంపించినప్పుడు ఆ బాల్స్ని వీళ్ళు ఏ టీం అయితే పట్టుకొని ఆ లైన్ దాటి ఆ హంగ్రీ హిప్పో నోట్లో పడేస్తారో వాళ్ళకి ఒక పాయింట్ వస్తుంది అనమాట. ఇది టాస్క్ అనమాట. ఈ టాస్క్ ఎపిసోడ్ మొత్తం నడిచింది. అండ్ ఇంకొక టాస్క్ కూడా జరిగిందనమాట కంటెండర్ అవ్వడానికి. సో ఈరోజు ఈ టాస్క్లో విన్నర్స్ అయితే మన కళ్యాణ్ వాళ్ళే గెలిచిరనుకోండి. అండ్ చాలా టఫ్ టాస్క్ అండి, నిజంగా చెప్తున్నా. ఆ బాల్ పట్టుకొని ఇట్లా తీసుకురావడానికి ఎంత పెద్ద రిస్క్ అంటే అంతమంది అంత ఫిజికల్గా అయిపోతున్నారనమాట. అండ్ సుమన్ శెట్టి అన్న గట్టిగానే ఆడిండు, అండ్ శ్రీజ గట్టిగానే ఆడింది, ఇమాన్యుయల్ సూపర్గా ఆడిండు, కళ్యాణ్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు, రీతు బాగా ఆడుతుంది. అండ్ తనుజ ఏంటి ఇలా నోరేసుకుని అరుస్తూనే ఉంది అనిపించింది నాకు నిజంగా. అండ్ వాళ్ళ నాన్న నాన్న అంటది కదా, నాన్న మీద కూడా బాగానే అరిసింది ఇండైరెక్ట్గా. సో ఫౌల్ గేమ్ ఆడిర్రు, మా దగ్గర బాల్ ఉంది అయినా కానీ తీసుకెళ్ళి వాళ్ళ ఫేవర్ చేయాలనుకుంటున్నారా చేసేసేయండి, కానీ మాకు మా దగ్గర బాల్ ఉన్నా కానీ లేదు అని చెప్పేసి ఇలా ఇది కరెక్ట్ కాదు కదా అని బాగానే ఏమంటారు ఆర్గ్యూ చేసింది. కానీ భరణి గారు అయితే ఏం ఆడలేదు, ఏం మాట్లాడలేదు, బాగా ఇంకా సైలెంట్గానే ఉన్నాడు అనమాట. మరి ఎందుకులే కోపం ఉన్నప్పుడు అని చెప్పేసి. అయితే బిగ్ బాస్ ఏం చేస్తాడు, పైనుంచి బాల్ వాడేస్తాడు అనమాట. అయితే వీళ్ళకి ఒక పాయింట్ వస్తుంది, తనుజ వాళ్ళకైతే విన్నర్ అవుతారనమాట. తర్వాత బిగ్ బాస్ ఏం చేస్తాడు, స్టోర్ రూమ్లో ఒక బాల్ వేస్తాడు. ఇట్లా రకరకాలుగా రకరకాల ప్లేస్ల నుంచి బాల్స్ అయితే పడతా ఉంటాయి. హిప్పోకి అయితే తినిపిస్తారనమాట. తినిపించిన తర్వాత ఈ టాస్క్లో వీళ్ళు గెలుస్తారు. అండ్ మళ్ళీ అక్కడ కంటెండర్ ఏముంది, కంటెండర్ కిక్ అవుట్ మా మటన్ బిర్యానీ అయితే ఉంటాయన్నమాట. సో దాంట్లో నుంచి ఏం తీసుకుంటున్నావు అంటే కనుక కంటెండర్ తీసుకుంటాడు అనమాట మన కళ్యాణ్ బాబు. అండ్ కళ్యాణ్ బాబు గురించి చెప్పాలి నిజంగా, ప్రియా వెళ్ళినప్పటి నుంచి గేమ్ చాలా బాగా ఆడుతున్నాడు. అంటే ప్రియా వెళ్ళినప్పటి నుంచి అని కాకుండా లాస్ట్ ఎలిమినేషన్ దాకా వెళ్ళి తిరిగి వచ్చాడు కదా. సో అప్పటి నుంచి ఈయన గేమ్ మీద చాలా ఫోకస్ పెడుతున్నాడు, చాలా మంచిగా ఆడుతున్నాడు, చాలా టఫ్ చేస్తున్నాడు అని అయితే నాకు అనిపిస్తుంది. మీరేమంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా సెకండ్ కంటెండర్ ఎవరు అంటే ఇమాన్యుయల్ని వేసేస్తా అని చెప్పేసి బిగ్ బాస్కి అయితే మన పవన్ కళ్యాణ్ అయితే చెప్తాడు అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత సో మీకు ఇంకా కంటెండర్ అంటే వీళ్ళిద్దరే ఉన్నారు కదా, మీతో పాటు ఇంకా ఇద్దరు కంటెండర్గా అవ్వాలి అంటే కనుక నేను ఒక గేమ్ పెడతాను, ఆ గేమ్లో వీళ్ళు సెలెక్ట్ అవ్వాలి అప్పుడే వస్తారు అన్నట్టు ఇట్లా బిగ్ బాస్ చెప్తాడు అనమాట. సో ఆ గేమ్ ఏంటి అంటే ముంగట తాళ్ళతోటి ఇట్లా కట్టి ఉంటాయి. సో ఆ తాళ్ళ కింద నుంచి దాటుకుంటూ వెళ్ళి అక్కడ ఒక బోన్ అయితే ఉంటుంది అనమాట. సో దాన్ని పట్టుకొని చూపించాలన్నమాట. అయితే ఎవరెవరు వెళ్తున్నారు అంటే కనుక తనుజ, సుమన్ శెట్టి అండ్ రీత్, ఫ్లోరా గారు అండ్ రాము, సంజన గారు. సో వీళ్ళు టీమ్స్ అనమాట. ఈ టీమ్స్లో ఎవరెవరు వెళ్తున్నారంటే ముందు సుమన్ శెట్టి గారు అండ్ తనుజ గారు అయితే వెళ్తారనమాట. సో వాళ్ళ పరంగా అక్కడ ఒక టైలర్ ఉంటాయి. ఆ టైలర్లకేంచి నడుచుకుంటూ వచ్చి అక్కడ ఒక వంతెన ఉంటుంది. ఆ వంతెన రంధ్రాలకేంచి కాళ్ళు వేసుకుంటూ వేసుకుంటూ రావాలన్నమాట. సో వచ్చినప్పుడు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎవరైతే అది గేమ్ ఫుల్ ఫినిష్ చేస్తారో వాళ్ళు విన్నర్. కానీ ఇక్కడ ఇద్దరు ఫాల్ గేమ్ ఆడారనమాట. అంటే ఆ టైలర్ నుంచి బయటికి వచ్చేసిండు సుమనన్న అండ్ ఇక్కడ ఈ వంతెనల నుంచి కూడా డబల్ డబల్ సింగిల్ సింగిల్గా దూకమంటే డబల్ డబల్గా దూకేసావు. సో ఇద్దరు ఫైల్ అని చెప్పేసి ఫాల్గా ఆడారని చెప్పేసి ఇంకా మన పవన్ కళ్యాణ్ అయితే డిస్క్వాలిఫై, ఇద్దరు కరెక్ట్గా ఆడలేదు అని చెప్పేసి అయితే అంటాడు అనమాట. సో ఇంకా తనుజ ఏడుస్తుంది, బీభత్సంగా ఏడుస్తుంది బాత్రూంలో పోయి. నాకు అనిపిస్తుంది బాత్రూంలో పోయి కూడా ఏడుస్తారా అని చెప్పేసి. అవును ఏడుస్తారులేండి ఏడ్చేటోళ్ళు ఖచ్చితంగా. మరి నువ్వు ఏడిచినావా అక్క అంటే అది నేను ఇప్పుడు చెప్పలేను, కానీ నాకు బీభత్సంగా నిద్ర వస్తుంది. నా కళ్ళు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అయితే చాలా చాలా ఏడుస్తుంది తను. ఏడుస్తూ ఉంటే ఇంకా రీతు వెళ్ళి రీతు బాగా బుజ్జగిస్తుంది, సంజాయిస్తుంది, గట్టిగా పట్టుకొని ఏడుస్తూనే ఉంటే తను వాళ్ళిద్దరు ఏడుస్తూ ఉంటే ఇంకా మనోడు డెమోన్ పవన్ వెళ్తాడనమాట. డెమోన్ పవన్ ఇంకా ఏడవకు ఏడవకు అని చెప్పేసి ఇట్లా ఓదారుస్తూ ఉంటాడు. సో వాళ్ళు తప్పుగా ఆడితే ఇంకా వీళ్ళేం చేస్తారు చెప్పండి, వీళ్ళు ఏడిస్తే మనం ఏం చేస్తాం, ఏమంటారు? సో తనుజనైతే ఇంకా డిస్క్వాలిఫై అయితే చేసేసాడు అనమాట. సో అయిపోయిన తర్వాత మేము బాగా ఏడుస్తుంది, అంత అయిపోతే రీతు వెళ్ళి రీతు సంజాయిస్తుంది, డెమోన్ పవన్ సంజాయిస్తుంది, అంత అయిపోయిన తర్వాత సెకండ్ వచ్చేసి నాకు రీతు ఆడిన గేమ్ నచ్చలేదండి. మీరు ఏమైనా అనుకోండి, చాలా అన్ఫేర్ గేమ్ అనిపించింది. సెకండ్ అయితే ఇంకా రీతు కాదు కానీ రాము వస్తాడనమాట. రాము వచ్చినప్పుడు రాము ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాడు. రాము ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినప్పుడు రాము విన్ అవుతాడు అండ్ సంజన గారు అయితే ఓడిపోతారనమాట. సో అక్కడ వరకు బాగానే ఉంది. దాని తర్వాత ఇంకా రీతు ఫ్లోరా ఇద్దరు వచ్చినప్పుడు రీతు ఫ్లోరాలో ఫ్లోరాకి ఆ తాళ కింద నుంచి ఇట్లా పాక్కుంటూ వచ్చినప్పుడు ఫ్లోరాకి ఎందుకు ఈమె అడ్డుగా వచ్చింది, ఏం గేమ్ స్ట్రాటజీ చెప్పండి. ఇప్పుడు ఇద్దరిని సెలెక్ట్ చేసినప్పుడు మీ ఇద్దరిట్లో ఎవరో ఒక్కరు విన్ అవ్వాలి. సో అలా విన్ కాకుండా మీరు తప్పుగా గేమ్ ఆడారంటే అది నాకైతే అస్సలు నచ్చలేదు. రీతు ఆడిన గేము. ఫ్లోరా జెన్యున్గా తన గేమ్ తను ఆడుకుంటూ వెళ్తుంది. తను ఎక్కడ మాట్లాడకపోయినా, తను సైలెంట్గా ఉన్నా, తనని తను డిఫైన్ చేసుకోకపోయినా కానీ ఈరోజు గేమ్ పరంగా తనని తను డిఫైన్ చేసుకొని మాట్లాడింది చూడండి, నాకు నచ్చింది అనుకోండి. సో ఫ్లోరా అయితే గేమ్ పరంగా ఈరోజు కొంచెం మంచిగా అనిపించింది. అండ్ రీతు అయితే ఫాల్ గేమ్ చేసిందనమాట. ఇంకా అక్కడ తను స్ట్రాటజీ చూపించిన అది ఇది అని చెప్పేసి అన్నది. అలాగే ఏడుస్తుందనమాట. మళ్ళా డెమోన్ దగ్గరికి పోయి ఏడిచినట్టుగా ఫేస్ పెట్టింది. ఏంట్రా నన్ను తప్పు పడుతున్నారంటే నువ్వు తప్పు తప్పుగా గేమ్ ఆడకపోతే తప్పు పట్టకపోతే ఇంకేం చేస్తారో చెప్పండి అన్నట్టుగా నాకైతే అనిపించింది. ఇంకా ఈ గేమ్ అయితే అయిపోయింది. సో వీళ్ళలో కంటెండర్స్గా సెలెక్ట్ అయ్యింది ఎపిసోడ్ చాలా చిన్నగా ఉంది కదా, మాట్లాడుకుందాం. సో వీళ్ళలో కంటెండర్గా సెలెక్ట్ అయ్యింది కళ్యాణ్ అండ్ మన ఇమాన్యుయల్ అండ్ చిన్న పేరు ఏం పేరు రీతు అండ్ రాము. సో ఈ నలుగురు కంటెండర్గా అయితే సెలెక్ట్ అయ్యారు. ఈ నలుగురు నుంచి ఎవరు బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్గా చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇమాన్యుయల్కి ఆల్రెడీ కెప్టెన్సీ వచ్చింది అండ్ తను పోగొట్టుకున్నాడు. రీతు కంటెండర్గా సెలెక్ట్ అయ్యి గేమ్ వరకు వెళ్ళి కూడా పోగొట్టుకుంది. రాముకైతే అవకాశం రాలేదు, కళ్యాణ్కి రాలేదు. సో ఇద్దరిట్లో ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారో చెప్పండి. నేను మాత్రం కళ్యాణ్ అవ్వాలని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రియా పోయినప్పటి నుంచి చాలా గట్టిగానే ఆడుతున్నాడు అనమాట గేము. సో అప్పటి నుంచి మంచిగానే తను the best అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. సో ఇప్పుడు తను కెప్టెన్ అయితే ఇంకా బాగుంటుందేమో, తన వల్ల హౌస్ హార్మోన్ ఎలా ఉండబోతుందో చూడాలని అయితే అనుకుంటున్నాను. అండ్ గేమ్ పరంగా మాత్రం ఇంకా కొంతమంది గురించి మాట్లాడుకోవాలండి. శ్రీజ నిజంగా అల్టిమేట్ గేమర్ అనమాట. తను చాలా మంచి గేమ్ ఆడుతుంది. అండ్ ఇమాన్యుయల్ అన్న నిజంగా ఎంత ప్రాణం పెట్టి ఆడుతున్నారు, నిజంగా చాలా మంచిగా ఆడారు ఈరోజు బాల్ గేమ్లో. సో నాకైతే చాలా మంచిగా ఉంది. అండ్ ఓటింగ్ విషయానికి వస్తే వీళ్ళలో ఇప్పుడు నామినేషన్స్లో ఉంది ఎవరెవరో మీ అందరికీ తెలిసిందే. సో వాళ్ళలో ఎవరు సేవ్ అవుతారు ముందు అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ దెబ్బతో నిజంగా శ్రీజ ఖచ్చితంగా సేవ్ అవ్వాల్సిందేనండి. ఎందుకంటే తను నిన్న మొన్న కూడా గేమ్ పరంగా చాలా మంచిగా 100% ఇచ్చింది. ఈరోజు కూడా తను 100% కూడా ఇచ్చిందనమాట. సో తను ఖచ్చితంగా సేవ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి మీరేమంటారో చెప్పండి. అండ్ రాము రాథోడ్ హౌస్లో ఇంకా కొంచెం తనని తను డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో తను కరెక్ట్గా మాట్లాడలేకపోతున్నాడు అనమాట. సో రాము రాథోడ్ కొంచెం మంచిగా స్టాండ్ తీసుకొని తనకి తనుగా సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని మంచిగా ముందుకెళ్తే ఇంకా గేమ్ పరంగా బాగుంటుంది. అండ్ అన్ని విషయాలు పక్కన పెడితే ఇమాన్యుయల్ అండ్ పవన్ కళ్యాణ్ సోల్జర్ ఎంత మంచి అండర్స్టాండింగ్ అంటే నిజంగా గేమ్ మీద వీళ్ళ ఫోకస్ కానీ వీళ్ళ అండర్స్టాండింగ్ కానీ నిజంగా ఓవరాల్ సూపర్ గుడ్ అనమాట. అంత బాగా అనిపించింది నాకు. వీళ్ళకి ఇంకా మళ్ళీ ఇంకా ఏమైనా ముందు ముందు ఇంకేమైనా టాస్క్లు ఇస్తే కనుక ఇలాగే జోడీలాగా ఉంచితే కనుక వీళ్ళు నిజంగా చాలా మంచిగా కరెక్ట్గా అయితే చేస్తారనమాట. కరెక్ట్గా అయితే చేస్తారు. సో ఇమాన్యుయల్ అండ్ సోల్జర్ చాలా మంచిగా గేమ్ ఆడుతున్నారు. ఇంకా ముందు ముందు టాస్క్లు కూడా మంచిగా పర్ఫెక్ట్గానే చేస్తారు. అండ్ ఈరోజు ఇంక ఎపిసోడ్ ఇంతేనండి. నేనైతే ఎపిసోడే చూసిన, ఇంకా ప్రోమోస్ కూడా అట్లా కొన్ని కొన్ని చూసుకుంటూ వెళ్ళిన. అండ్ అందరు టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారు. మరి మన గుండంకులు అయితే గేమ్ ఆడాలని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయాను అనమాట. వీళ్ళందరూ లొల్లు పెట్టుకుంటా ఉంటే ఒక మాదిరిగా ఇట్లా చూస్తూ ఉంటాడు. పెట్టుకోండి ఎంతగానో పెట్టుకుంటే లొల్లు, నేను చూస్తూ ఉంటాను, నేను ఎంజాయ్ చేస్తాను అన్నట్టుగా అట్లా చూస్తూ ఉంటాను అనమాట.
సో ఇది ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో ఇంత రణరంగం, ఈ బిగ్ బాస్ హౌస్ నిజంగా రణరంగమేనండి. రణరంగం లాగానే ఆడుతున్నారు అందరూ. ఆడలు లేదు, మొగలు లేదు, ఇంక అమ్మ ఇచ్చి పడేస్తున్నారు ఒక్కొక్కరికి. అంతే మంచిగా గేమ్ కూడా వీళ్ళది 100% అయితే వస్తుంది. సో మరి మీరు బిగ్ బాస్ చూస్తే కనుక మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, వీడియోని లైక్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. నాకు చాలా నిద్ర వస్తుంది, నేను పడుకుంటున్నా. అండ్ హ్యాపీ దసరా అందరికీ. సో విజయదశమి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ కూడా ముందు తీసుకెళ్ళండి friends. Bye bye, tata, good night, sweet friends. 2 రోజుల నుంచి నిద్ర లేదు సరిగా ఉండటం వల్ల.